నమస్తే, welcome to our channel. ఇప్పుడైతే మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు పైన మంచి అవగాహన ఉన్న వ్యక్తి అనుకోవచ్చు. ఇప్పుడు మనతో అన్న కె వీరారెడ్డి గారు మనతో ఉన్నారు. ఒకసారి ఏం జరుగుతుంది మేడిగడ్డ బ్యారేజ్ కావచ్చు, ఈ దీనిపై కుంగడం ఏంటి, అసలు ఎలా కుంగింది, దాని వెనకాలన్న సత్య అసత్యాలు ఏమిటి, వాస్తవాలు అవాస్తవాలు ఏమిటి, అసలు ఎవరు కారకులు ఎవరు ఏంటనేది ఒకసారి అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నేను వీరారెడ్డి, మా తెలంగాణ పార్టీ ప్రెసిడెంట్ని.
సార్
గత 2020 అంటే 2 సంవత్సరాల నుంచి ఈ కాళేశ్వరం గురించి, అవినీతి గురించి ఎన్నో వీడియోలు చేసినాను.
సార్
అసలు నీళ్ళే లేనిది నీళ్ళు చూపించి అబద్ధం ఆడి ఈ ప్రాజెక్ట్ కట్టింది కేసీఆర్.
సార్
ఈ ప్రాజెక్ట్ 1,50,000 కోట్లు మట్టిలో కలిసిపోయిన అని అందరికీ తెలుసు.
సార్
ఎలక్షన్ లో బీజేపీ అవినీతి ఏటీఎం అన్నది, కాంగ్రెస్ కూడా చర్యలు తీసుకుంటామని అన్నారు. కానీ ఎలక్షన్ లో గెలిచినాక కాంగ్రెస్ పార్టీ చేయాల్సింది ఏంటంటే కేసీఆర్ బాధ్యుడు అని తెలుసు. సో చర్యలు ఎట్లా ఉండాలంటే ఇమీడియట్ సిట్ వేయాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే సీఎం కానీ, నీటిపారుదల శాఖ మంత్రి కానీ, ఇంకోటి కానీ, సింగిల్ జడ్జ్ అని, లేకపోతే సిబిఐ ఎంక్వైరీ అని, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఇవన్నీ అంటే టైం పాస్ చేసే పద్ధతులు. అసలు సిట్ వేయాలి. సిట్ మంచి పోలీస్ అధికారిని పెట్టి సిట్ వేసి ఇమీడియట్ దాని బాధ్యులు ఎవరెవరో సిట్టు నిర్ణయించి వాళ్ళని అరెస్ట్ చేసి లోపటేసి ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే వాళ్ళు బయట ఉంటే ఎంక్వైరీని మార్చగలరు. సో అట్లాంటిది చేయకుండా నీటిపారుదల శాఖకు ఉత్తమ్ కుమార్ రెడ్డిని వేసింది. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ ప్రాజెక్ట్ కట్టిన రోజులు అపోజిషన్ లీడర్ గా ఉన్నాడు. అంటే కేసీఆర్ మేనేజ్ చేసిండు అనేది తెలుసు. ఇదంతా తెలిసినా కానీ ఈ ప్రభుత్వము ఎందుకు ఇట్లా చేస్తుంది అనేది రేవంత్ రెడ్డిని అడగాల్సిన ప్రశ్న ఇది.
సార్, ఇప్పుడు మీరు అన్నట్టుగానే మరి ఇప్పుడైతే వార్తల్లోకి అయితే మంచి హల్చల్ వార్తల్లోకి ఎక్కుతుంది.
రేవంత్ రెడ్డి
ఓన్లీ వార్తలకే పరిమితం అంటారా మరి, లేకపోతే రేవంత్ రెడ్డి ఈ వీళ్ళ హయాంలో, కాంగ్రెస్ హయాంలో ఏమైనా చేస్తుందా?
అది ఇది టైం పాస్ చేసే పద్ధతులండి. గత ప్రభుత్వాలు కూడా ఇట్లనే ఎంక్వైరీలు, సింగిల్ జడ్జి, సిబిఐ అన్ని ఉత్తర మాటలు. ఇవి నిజంగా చేసేటి కావు. చేయాలనుకుంటే సిట్ వేయాలి. ఇప్పుడు ఆంధ్రాలో సిట్ వేసి చంద్రబాబు నాయుడు లోపటేసిండ్రో, ఈడ కూడా సిట్ వేసి కాళేశ్వరం మీద కేసీఆర్ లోపటేసి ఎంక్వైరీ చేయాలి. లేకపోతే కేసీఆర్ బయట ఉన్న రోజులు దాన్ని కంట్రోల్ చేస్తాడు, పక్కదారి పట్టిస్తాడు. డబ్బులు తన దగ్గర డబ్బులు ఉన్నాయి, అవినీతి డబ్బులు ఉన్నాయి.
సో పక్కదారి పట్టించడానికి ఛాన్సెస్ చాలా ఉంది. అందుకొరకే ఆయన లోపల వేసి ఎంక్వైరీ చేయాలి. అది రేవంత్ రెడ్డి చేసే ఫస్ట్ పని. కానీ ఈ పద్ధతులు చూసి ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇరిగేషన్ మినిస్టర్ చేసి ఎంక్వైరీ అని ఎల్ఎన్టీని అడుగుడు అవన్నీ అవసరం లేదు. చేసింది కేసీఆర్. ఎల్ఎన్టీని బాధ్యులు చేసి వాళ్ళని ఏదో చేసి పక్కదో పట్టించడం అనేది రాంగ్. అది
అంటే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు అయితే వాస్తవంగా ఓ మాట అంటున్నాడు సార్, మరి ఎవరైతే వెనకాల దీని వెనకాల ఎవరున్నా కానీ నేను వదిలే ప్రసక్తే లేదంటున్నారు. మరి ఎల్ఎన్టీకి ఇప్పుడు ఎల్ఎన్టీ వాళ్ళతో మాట్లాడి
ఎల్ఎన్టీ వాళ్ళతో సంబంధం లేదు సార్. అస్సలు ఫేస్ మొత్తం డెప్త్ పోవాలి. పోయి కాళేశ్వరం అసలు ఎందుకు స్టార్ట్ అయింది, ఎవరు ప్లాన్ చేసిండ్రు, దాని డిజైన్ ఎవరు ఇచ్చిండ్రు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఏ ఇంజనీర్ ఇచ్చిండ్రు, అట్లా మాట్లాడాలి. కానీ ఎల్ఎన్టీ వాళ్ళని పిలిచి ఆ మురళీధర్ రావు చేసిన పిలిచి యాక్టింగ్ ప్రజలకు చూపిస్తానికి యాక్టింగ్ చేస్తున్నారు అనిపిస్తుంది.
అంటే మొత్తానికి ఇప్పుడు మరి కేసీఆర్ మెయిన్ ఇంజనీర్ అంటారా మరి?
కేసీఆర్ చేసిందే ఇదంతా. చేసినాక కూడా ఆయన ఇప్పటికి కూడా నేను అనుకుంటున్నా ఈ ప్రభుత్వం కూడా ఆయన కాపాడడానికి చూస్తుంది అనేది కనబడుతుంది ఇవన్నీ చూస్తుంటే.
అంటే
ఆ కాలు ఇరగకుండా ఇరిగిందని యాక్టింగ్ చేసి ఆడ కూర్చొని వీళ్ళందరితో మేనేజ్ చేసుకుంటుండు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇరిగేషన్ ఇప్పించుడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అప్పుడు కట్టేటప్పుడు ఆయన్నే ఉండే అపోజిషన్ లీడర్ గా అసెంబ్లీలో. సో ఇవన్నీ ఏం కనబడుతున్నాయండి? ఏం చెప్తుంది మీకు మీనింగ్?
అదే రెండు కూడా ఒకటే అంటున్నారు మీరైతే వాస్తవానికి.
ఏ ప్రభుత్వాలు వచ్చినా పాత గత ప్రభుత్వాలు ఏం చేసినా ఎవరు చేయరండి, ఉత్త మాటల వరకే ఇవి. కొన్ని రోజులు అయితే మర్చిపోతారు ప్రజలు, ఇది ఇట్లనే జరుగుతుంది, కేసీఆర్ అట్లనే వదిలేయచ్చు అనేది వీళ్ళ ప్లాన్. ఆయన దగ్గర ఉన్న ఏం తీసుకోవాలో తీసుకుంటారు, అయిపోతుంది.
అంటే ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తుంది అంటారా మరి? ఒక మాట మీ మాటలు ఏమనుకుంటున్నారు మీరు, అసలు ఏమనుకుంటున్నారు అంటే ఒకవేళ చేస్తుంది అంటారా మరి?
అనుమానం వస్తుందండి. రేవంత్ రెడ్డిని ఆయనను ఎవరో ఇది చేస్తుండ్రా లేకపోతే ఆయన ఎవరికో లొంగి ఇది చేస్తుండ్రా అనేది తెలుస్తలేదు. కానీ ఆయన మాత్రం చేయాల్సిందే ఇది. రేవంత్ రెడ్డి యాక్షన్ తీసుకోవాలి, సిట్ వేయాలి, మంచి పోలీస్ ఆఫీసర్ పెట్టి ఎంక్వైరీ చేయాలి, వీళ్ళని లోపటేయాలి. ఎందుకంటే ఏ ఏ అధికారి కానీ డిజైన్ చేయలేదు. రిటైర్డ్ ఇంజనీర్ తోని కేసీఆర్ డిజైన్ చేయించిండు. అఫీషియల్ గా ఏ డిపార్ట్మెంట్ ఇంజనీర్ ముందుకు రాలేదు. ఈ డిజైన్లు కానీ మేము చేసినాము, ఇది డిపార్ట్మెంటల్ ప్రాజెక్ట్ అని ఎవరు చెప్పలేదు. ఈ ఇన్ని సంవత్సరాలలో డిపార్ట్మెంట్ ముందుకే రాలేదు ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడడానికి. ఓన్లీ కేసీఆర్ వచ్చిండు, వాళ్ళ మన మినిస్టర్ వచ్చిండు, వాళ్ళే మాట్లాడిండు, వాళ్ళే చేసిండు. ఆ రజత్ కుమార్ కూడా వీళ్ళకు తోడు దొంగ.
సరే సరే, ఇప్పుడు మరి ఈ ఎల్ఎన్టీ ఏదైతే ఉందో సరే ముందుకు తీసుకొస్తున్నారు కదా, ఇప్పుడైతే దానిపైనే భారం వేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఎల్ఎన్టీ ఏదైతే ఉందో వాళ్ళపైన ఇప్పుడు ఏమంటున్నారంటే, సరే వీళ్ళు చాలా కూడా కట్టారు కదా, ఇంకా మెట్రో కూడా కట్టినారు, వాటికి కూడా ఎలాంటి సమస్య అయితే ఇంతవరకు వాటిల్లలేదు. మరి ఓన్లీ మేడిగడ్డ బ్యారేజే ఎందుకు ఇట్లా అయింది అనుకోవచ్చు? మరి
డిజైన్ ఇచ్చి ఈ డిజైన్ ప్రకారం కట్టమంటే ఏ సంస్థ అయినా అట్లనే కడుతుందండి. అయితే ఆ డిజైన్ కు వ్యతిరేకంగా నేను చెయ్యాలంటే నువ్వు వెళ్ళిపో, వేరే ఇస్తామంటారు. సో ఇచ్చే వాళ్ళు డిజైన్ చేసిన వాళ్ళని పట్టుకోవాలి కానీ ఈ ఎలాంటి బాధ్యులే కాదని అనలేము. ఎందుకంటే ఇట్లాంటి రాంగ్ డిజైన్ అయితే ఇది వదిలిపెట్టుకోవాలి, వాళ్ళ సంస్థకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కానీ ఎల్ఎన్టీ కూడా చేసిందంటే వాళ్ళు కూడా బాధ్యులే, కానీ డిజైన్ ఎవరు ఇచ్చిండ్రు, ఇసుక మీద కట్టడం అనేది తప్పు.
అవును, వాళ్ళు కూడా స్పష్టంగా చెప్తున్నారు కదా, వాళ్ళు కూడా స్పష్టంగా చెప్తున్నారు కదా సార్, కేసీఆర్ ఇప్పుడు ఏదైతే కేసీఆర్ చెప్పిన విధంగానే మేము కూడా చేస్తున్నాం అంటారు, మరి అది వాస్తవమా?
రోజు అవునండి, వాళ్ళు కూడా బాధ్యులే అంటున్నా కదా. ఎందుకంటే కేసీఆర్ చెప్తే కేసీఆర్ ఇంజనీరా చెప్తాను, వాళ్ళు కూడా తీయాలి కదా, డెప్త్ తీసి డ్రిల్ చేసి దాని ప్రకారం డ్యామ్ ఎట్లా కట్టాలో అట్లా కట్టాలి, లేకపోతే ఇది రాంగ్ డిజైన్ మేము వెళ్ళిపోతాం అనాలి. వాళ్ళు కూడా తప్పు చేసిండ్రు, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయని వాళ్ళని కూడా బాధ్యులు చేయాలి, తప్ప వదిలే ప్రసక్తి లేదు.
సార్ మరి మేడిగడ్డ జ్యుడిషియల్ కస్టడీ మరి ఎంక్వైరీపై మీరేమంటారు?
జ్యుడిషియల్ ఎంక్వైరీ కాదు sir, judicial enquiry takes long time, మర్చిపోతారు ప్రజలు, మర్చిపోతారు, ఈ పక్కదారి పట్టించేస్తుండ్రు. ఇది ఏంది అంటే సిట్ ఎంక్వైరీ, పోలీస్ ఎంక్వైరీ కావాలి. ఒక్కొక్కరిని లోపల పడేసి మంచిగా పద్ధతితో తీసుకుంటే కానీ ఇవన్నీ బయటపడాయి. ఫస్ట్ డిపార్ట్మెంటల్ ఇంజనీర్స్ అందరినీ అరెస్ట్ చేయాలి. ఎందుకు ఎవరు ఇచ్చిండు బిల్స్, ఎవరు ఇచ్చిండు బిల్స్, ఎవరు రాసిండ్రు, డిజైన్ ఎవరు ఇచ్చిండ్రు, ఇవన్నీ డీటెయిల్ గా పోవాలి. ఎల్ఎన్టీ ఎవరు పిలిచి నీకు ఎవరు ఇచ్చిండు డిజైన్, నువ్వు ఎట్లా కట్టినావు, నువ్వు రెస్పాన్సిబుల్ అని వాడిని అడిగితే వాడేం చేస్తాడు?
అంటే మీరు అంటున్నారు కరెక్టే, కానీ మరి ప్రభుత్వం కోరుతుంది కదా అట్లనే.
ప్రభుత్వం అంటే నేను అదే అంటున్నా కదా, రేవంత్ రెడ్డి మీద ఎక్కడి నుంచో కోర్సు పడుతుంది లేదో ఇంకేదో చెప్పలేము, కానీ రేవంత్ రెడ్డి చేయాల్సింది ఇది చేస్తలేదు.
అంటే ఇప్పటికే 10 సంవత్సరాలు వదిలి తప్పు పని చేసినాం, ఇప్పుడు గట్టిగా పట్టుకొని డైరెక్ట్ గల్లా పట్టుకొని అడగాలంటారు మీరు.
ఆ గల పట్టేదే సరిగ్గా పట్టాలి కదండి. ఈ జ్యుడిషియల్ అంటే మీకు తెలుసు కదా ఎన్ని జ్యుడిషియల్ అయిపోయినాయో, ఎన్ని సిబిఐ ఎంక్వైరీలు పక్కదారి పట్టినాయో తెలుసు కదా. ఇవి ఏం లాభం, ఇది ప్రజలను పిచ్చోళ్ళని చేసినట్టే కదా. రేవంత్ రెడ్డి చేయాల్సింది సిట్టు. నేను డైరెక్ట్ అడిగితే ఇప్పుడు మన మీద ఇక కొత్త ప్రభుత్వం, ఆయన పెన్షన్ ఆయన ఉన్నాడు, ఇప్పుడు మనం అడిగితే ఎట్లా అడుగుతాం, మీ ద్వారా అడగాలి, సిట్ వేయాలి.
అవునవును. ఓకే.
మంచి ఆఫీసర్ను మన ఇప్పుడు కమిషనర్ వేసి కదా, అట్లాంటి ఆఫీసర్ని వేసి మొత్తం డీటెయిల్ గా పోవాలి. ఎవరెవరు బాధ్యుల్లో వాళ్ళని లోపటేసి ఎంక్వైరీ కంటిన్యూ చేసి అరెస్ట్ చేసి వాళ్ళ మీద శిక్ష చేయాలి.
మరి కేసీఆర్ హయాంలో జరిగిన, ఇప్పుడు ఏవైతే సార్ కేసీఆర్ హయాంలో జరిగిన అవకతవకల పైన ఏమంటారు సార్ మరి అనుకోవచ్చు?
అవన్నీ కంటిన్యూగా చేయాలండి. ఇది మాత్రం సిట్ ద్వారా చేయాలి. ఇంకా ఎలక్ట్రిసిటీ అంటే అప్పుడు అది ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, అందులోకి ఎక్కువ పోదలుచుకోలే. ఇది మాత్రం ప్రజల సొమ్ము నాశనం చేసిండ్రు, కొట్టేసిండ్రు, ఎవరెవరికో పంచిండ్రు, ఇప్పుడు కూడా పంచుతాడు. సో ఆ పంచే డబ్బులు ప్రజల సొమ్ములు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాత్రం చేయాల్సింది ఇది.
అంటే మొత్తానికి మీరు ఏమంటారంటే మొత్తానికి కేసీఆర్ ఖచ్చితంగా కేసీఆర్ ముందుండి నడిపించిండు, గీత గీసి ఇట్లా చెప్పిండు, ఆ గీత గీసినదంటే ఈ ఇంజనీర్లు కూడా పోయిర్రు. ఇప్పుడు కేసీఆర్ పైన ఖచ్చితంగా గల్లవాటి అడిగేటట్లు ఉండాలి, రేవంత్ రెడ్డి ముందుకు వస్తేనే అవుతుంది అంటారు మీరు.
ఇప్పుడు కేసీఆర్ కూడా అసెంబ్లీ సాక్షిగా 44 ఏళ్ళ బ్యాక్ యావరేజ్ వాటర్ ఉంది అని అబద్ధం చెప్పి స్టార్ట్ చేసిండు సార్ ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్. 44 ఏళ్ళ యావరేజ్ కింద వాటర్ ఇప్పుడు ఉంది అని ఎట్లా చెప్తారండి? వర్షాలు వస్తే 2-3 రోజులు వస్తాయి. బ్యారేజ్ కట్టింది చిన్న బ్యారేజ్, అన్ని ఎన్ని నీళ్ళు నిలబడతాయంటే నీ పైన అన్ని వెళ్ళిపోతాయి. ఆ ఉన్న నీళ్ళు ఎత్తిపోయాలంటే పక్క రాష్ట్రానికి కూడా ఆయన కొన్ని ఒప్పుకున్నాడు నీళ్ళు, 5 TMC. So ఎత్తడానికి నీళ్ళే లేవు. ఇంత పెద్ద బ్యారేజ్ కట్టి, ఆ మల్లన్న సాగర్ కట్టి ఎన్నడాన్ని ఎత్తిందా అని అన్ని అబద్ధాలు. ఇన్ని రోజులు పోలీసు ఇప్పటికి కూడా ఒక మాట చెప్తున్నా, గవర్నమెంట్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఆడ ఓపెన్ చేసిండ్రా ఏది మోటార్లు ప్రజలు ఓనించిండ్రా, మీడియాని ఓనిస్తుండ్రా? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఓపెన్ కావాలి. ప్రగతి భవన్ ఎట్లా తీసుకున్నారో అట్లా అది కూడా ఓపెన్ చేయాలి.
అన్ని సంఖ్యలు ఓపెన్ చేయాలంటారు.
ప్రజలకు గేట్లన్నీ ఇప్పుడు మోటార్లు అది ఏమైందో చూపెట్టాలి కదా, ఎందుకు ఇంకా ఇంతవరకు చూపిస్తలేరు?
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే సార్, మీరు ఏమంటున్నారంటే ఈ ప్రభుత్వం కూడా మరి కేసీఆర్ ఎట్లా చేసిండో ఈ ప్రభుత్వం కూడా అట్లే కప్పిపుచ్చనిక చూస్తారు అంటారు మీరు.
ఇరిగేషన్ మినిస్టర్ గా బాధ్యతలు అంటే ఒక్క ప్రాజెక్ట్ కప్పించి నీకు చూస్తుండ్రు, వేరే ఏం చేస్తున్నారు? ధరణి ఏం చేస్తున్నారు?
అదే ప్రాజెక్టు విషయానికి వస్తే
ఈ ప్రాజెక్ట్ మాత్రం గ్యారంటీగా ఇరిగేషన్ మినిస్టర్ గా వాళ్ళని పిలిచి అడిగే బదులు నువ్వు మినిస్టర్ చార్జ్ తీసుకోగానే దాన్ని ఓపెన్ చేయాలి. ఇవాళ వరకు నువ్వు మోటార్లు ఏమైంది ఓపెన్ చేయకుంటే ఇంకా పోలీస్ వారా ఎందుకు వచ్చిందా? మేడిగడ్డకు ఎందుకు పోనిస్తలేరు? ఇప్పుడు సీఎం ఏమంటుండో, నేను ఎమ్మెల్యేలను మినిస్టర్ అందరిని తీసుకొని మేడిగడ్డకు పోతా అంటుండు. మేడిగడ్డ మోటార్ల కాడికి ఎందుకు పోతా అని చెప్తలేరు? అది ఎందుకు ఓపెన్ చేస్తలేరు? పోలీసుని ఎందుకు తీసేస్తలేరు ఆడికెళ్ళి? ప్రజలకు తెలియద్దా?
నీ గవర్నమెంట్ వచ్చినాక నువ్వు ఫస్ట్ చేసేది ఏంటి? ఆ తప్పులు ఏంటో, ఆ ఏమేమి దాచిపెట్టిండో, పవర్ లా ఉండి పోలీసు వాళ్ళని పెట్టి ఏం చేసిండో అవన్నీ ఓపెన్ చేయాలి. ప్రగతి భవన్ ఒక్కటి ఓపెన్ చేసిండు, గొప్ప పని చేసినట్టు అంటే ఎట్లా?
సార్ మరి ఇప్పుడు చూసుకుంటే మరి అక్రమాలకు పాల్పడిన ఎవరైతే కాంట్రాక్టులు ఉన్నారో మరి వాళ్ళ అధికారుల్ని మరి మంత్రులు కూడా వాళ్ళందరినీ కూడా ఫైనల్గా వాళ్ళ పరిస్థితి ఏమంటారు, ఎట్లయితుంది అనుకోవచ్చు ఇప్పుడు ఈ ప్రభుత్వం?
ఇప్పుడు సిట్ ఎంక్వైరీ పెడితే డిజైన్లు ఎవరు ఇచ్చిండ్రో ఫస్ట్ వాళ్ళు దొరుకుతారు, తర్వాత కాంట్రాక్టర్లు.
అంటే మీరు ఎట్లా అంటే నిర్ణయం అనే మీరు ఒక ఫైనల్గా నేను ఏమంటున్నా అంటే సార్ మరి ఏమంటున్నారంటే మీరు మొత్తానికి ఒక మ్యాటర్ మీరు పట్టుకున్నప్పుడు దీని గురించి ఇప్పుడు గట్టిగా అడిగే ఏదైతే అడిగే గొంతుక మీరు సీఎం అయి పదవి మీద కూర్చున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏదైతే మరి రేవంత్ రెడ్డి గారు గట్టిగా క్వశ్చన్ వేసే వాళ్ళు, ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉంటే గట్టిగా అడిగేవాడు, మరి ఇప్పుడు అధికారంలో కూర్చున్నాడు.
అవును.
నువ్వు ఇంతకుముందు గట్టిగా అడిగేటోడు ఇప్పుడు ఎందుకు దీని గురించి డైరెక్ట్గా పోయి కూర్చుంటలేవు ఎందుకు అని మీరు అంటున్నారు, అంతేనంటారా?
అంటే ఇప్పుడు నేనే అడుగుతున్నా రేవంత్ రెడ్డి, ఎందుకు చేస్తలేవు నువ్వు? ఎవరు నిన్ను ఒత్తిడి చేస్తున్నారు? ఎవరు ఆపుతున్నారు నేను? ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇరిగేషన్ మినిస్టర్ ఎందుకు చేసినావు? ఆయన అప్పుడు అపోజిషన్ లో లీడర్ ఉండి అది కట్టేటప్పుడు నోరు మూసుకున్నాడు, కట్టనిచ్చిండు. ఆయన ఇరిగేషన్ మినిస్టర్ ఎందుకు చేసినావు నువ్వు? ఏది ఎంక్వైరీ చేయొద్దన్నా అంటే సీఎం గా నువ్వు నీ బాధ్యతలు తప్పే కదా. నీ కోపం వస్తుండొచ్చు సీఎం కు, కానీ అడగాల్సింది మేమే కదండి, ప్రజలే కదా.
మరి ఫైనల్ గా మరి ఎలాంటి నిర్ణయాలు వస్తాయనుకోవచ్చు సార్ మరి ఇప్పుడైతే?
ఏం లేదండి, సిట్ అనేది చేయకపోతే ఏమీ జరగయి. గత ప్రభుత్వాలు చేసినట్టే పాత ప్రభుత్వాలు ఏ అవినీతి చేసినా వచ్చిన ప్రభుత్వాలు వీటిని పట్టించుకోవు. ఇది కూడా అదే అయ్యేటట్టు కనబడుతుంది. సో ఏదో రాగానే కొంచెం లొల్లి పెట్టి తర్వాత రొటీన్ లో వెళ్ళిపోతుంటది. ప్రజలు ఎవరు దారిలో వాళ్ళు ఇది అయిపోతుంటారు, పోస్టులు వచ్చేస్తాయి, వాళ్ళు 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 అనుభవిస్తుంటారు, ఇక నడుస్తుంటది ఇట్లనే. ప్రజలకు అన్యాయం జరుగుతున్నారు.
అంటే మరి ఇప్పుడు కేసీఆర్ మొత్తానికి 10 ఏళ్లలో ఇప్పుడు ఈ ఏదైతే మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించిన కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక గట్టి మచ్చ అనుకోవచ్చు సార్ ఇప్పటిసరికి.
మచ్చ ఏందండి, దొంగ. అరే డైరెక్ట్ గా తిట్టాలండి, దోచుకున్న దొంగ. మచ్చ ఏంది మచ్చ? మంచి మర్యాద మాట్లాడేది కాదు అది. ఆయన చేసిన పనులకు ఆయనకు డబ్బు ఉండొచ్చు, మనుషులను కొని ఏదైనా చేయొచ్చు, కానీ ప్రజలకు అన్యాయం చేసింది కదా. ప్రజలకు అన్యాయం చేసినా నువ్వు వదలొద్దు. ప్రజాస్వామ్యంలో ఎట్లుంటది? ముఖ్యమంత్రి కాగానే చేయాల్సిందే. అంత రేవంత్ రెడ్డి మీద కక్ష కట్టి వాళ్ళు జైలు కూడా పంపిండ్రు.
వాళ్ళని ఎట్లా వదులుతాడు రేవంత్ రెడ్డి? వదలొద్దు.
అవును, మీరు ఇప్పుడు ఈ మాట అన్నారు కరెక్టే సార్. ఇప్పుడు ఇంకో మాట అన్నారు, ఇప్పుడు నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. మరి రేవంత్ రెడ్డిని గత 5 ఏళ్ల ముందు చూసుకుంటే మరి కక్షగట్టి మరి జైలుకి పంపించిన పరిస్థితి అయితే మనం చూసినాం. మరి అదే 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యిండు.
అవును.
ఎందుకు మరి కుమ్మక్కు అనిపిస్తుంది నాకైతే. మరి అది ఏ విధంగా అనుకోవచ్చు మరి?
అంటే ఈ స్టార్టింగ్ కొంచెం అంటే మనం అనుమాన పడ్డట్టు ఇప్పుడు అనిపిస్తుందని నేను అనుమాన పడుతున్నా. ముందుకు ఏం చేస్తాడో తెలియదు, కానీ ఏదో ముందుకు చేస్తాడు.
అవును, మీరు అన్నట్టుగా వాస్తవం అనిపిస్తుంది మరి.
కానీ ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇరిగేషన్ పెట్టడం అనేది అనుమానాస్పదంగా కనబడుతుంది. వారు వాళ్ళే డైరెక్ట్ గా జడ్జ్ ఎంక్వైరీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ అంటున్నారు. ఇవన్నీ పక్కదారి పట్టించేవి. ఇవి అయ్యేటి కావు, పోయేటి కావు. సిట్ అయితే డైరెక్ట్ స్టార్ట్ అయిపోతుంది ఇన్వెస్టిగేషన్, ఎవరు అనేది బయట పడిపోతుంది. ఆ సిట్ అనేది కావాలి, చేయరు. అది సీఎం పరిధిలో ఉంటుంది, అది సిట్ వేయాలి.
ఓకే. ఓకే. సీఎం ఏదైతే సీఎం రిలీజ్ చేస్తే వీళ్ళు పోయే అధికారం ఉంటుంది. మరి వీళ్ళు కూడా ఇప్పుడు చెప్పండి సార్.
ఒక్క నిమిషం పట్టదండి, ఆ సిఎంసి సిట్ అని అనౌన్స్ చేస్తే అయిపోతుంది. కేసీఆర్ లో ఒకటి పోయినట్టే ఇక.
అవును సార్, మరి మీరు అంటున్నారు కరెక్టే, ఒక్క నిమిషం పట్టదు అంటున్నారు. మరి అది సినిమాల్లో జరిగే పరిస్థితి అయితే మనం చూసినాం, మరి రియాలిటీగా జరుగుతుందా?
ఇంకా అది ఈ వీడియో రేవంత్ రెడ్డి దగ్గర పోయి రేవంత్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకున్నంత వరకు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి.
అంటే మరి మనం అనుకున్న తెలంగాణ ప్రజలు కూడా అనుకున్నారు కదా సార్, ఏదైతే వాస్తవ నిర్ణయాలు స్పాట్ నిర్ణయాలు చేస్తాడు రేవంత్ రెడ్డి వస్తే అనే విధంగా అందరికీ ఒక నమ్మకం కలిగింది.
ఇది ఎవరు డిమాండ్ చేస్తలేరు.
మరి అది బుగ్గపాలైనట్లేనా మరి?
ఇప్పుడు ఏమో డౌటే అనిపిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే, డౌటే అనిపిస్తుందండి.
ఆహా. ఓకే.
మళ్ళీ చేస్తాడా లేదా అనేది ఆయన ముందు ముందు చూడాలి. కానీ చేయాలి, చేస్తే మంచిది.
Okay sir.
ప్రజలు నమ్ముతారు, ఇంకా కొంతకాలం ఈయనను ఇది చేస్తారు. లేకపోతే కష్టం, ఈయన ఆ సీట్లో ఉండనియరు ఈయన. వాళ్ళ పార్టీ వాళ్ళే గుంజేస్తారు.
పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి.
వాళ్ళ దాంట్లోనే వాళ్ళకు ఉంటుంది, ఎప్పుడు ఈయనను గుంజాలి, ఎప్పుడు ఈయన ఒంటెద్దు పోకలు పోతుందని.
ఓకే.
అదే ప్రజల సపోర్ట్ ఉందనుకోండి రేవంత్ రెడ్డికి, ఆయనకు ఈ 5 years guarantee అన్నాడు. ఇట్లాంటి యాక్షన్ తీసుకోవాలండి. తీసుకోకపోతే ఎట్లా? ఇప్పుడు నువ్వు అధికారంలోకి వచ్చినాక నీకు పవర్ ఉంది, నువ్వేం అన్యాయం చేస్తలేవు, ప్రజల తరఫున యాక్షన్ తీసుకుంటున్నావు.
అవును.
మళ్ళీ అట్లాంటప్పుడు నీకేం ఇది, ఎవరు ఆపుతున్నారు?
అవును.
కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఆపుతుందా, ప్రియాంక ఆపుతుందా, రాహుల్ గాంధీ ఆపుతారా? కేసీఆర్ వాళ్ళకు ఏమైనా డబ్బులు ఇస్తాడా?
అయితే మొత్తానికి తొక్కిండు తొక్కిండు కేసీఆర్ని తొక్కిర్రు తొక్కిర్రు అని అంటారు కానీ తొక్కలేదు ఇంకా.
అది
ప్రజలు తొక్కేసిర్రు కానీ ఈ ప్రభుత్వం తొక్కనిస్తలేదు.
సార్, అరే ఓట్ సార్ తొక్కుతుంది.
ఉమ్, ఉమ్,
తొక్కాలంటే రేవంత్ రెడ్డి తొక్కాలి. ఇక ఆయన చేస్తాడా లేదా అనేది ముందు కాలం చెప్తారు.
ఉమ్. సార్ ఇంకొకటి మరి
కానీ చేయాల్సిందే.
సార్ ఇంకొకటి చూస్తే తెలంగాణకి మరి 1,00,000 కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ఉంది కదా సార్, మరి 3 ఏళ్లకే కుంగిపోవడం, మరి ఇదంతా ఒక ఎత్తు అయితే చూసుకుంటే మరి కమిషన్లపై మరి మీరు ఏమంటారు, అభిప్రాయం ఏమంటారు మరి?
అరే చేసిండే కమిషన్ల కొరకు సార్. ఇంకా అభిప్రాయం ఏంది?
ఆ, ఆ,
ఇప్పుడు ఈ వరదలు వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ వరద వర్షాకాలం ఈ ఉన్న బ్యారేజ్ కొట్టుకుపోతుంది.
ఉమ్,
క్వశ్చన్ లేదు, ఉండదు అది.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇసుక మీద ఉన్నది. సో ఈయన ఆ కొట్టుకుపోయినా కానీ ఈయన ఏమన్నా పరిస్థితికి లేకుండా చేస్తట్టున్నారు.
ఓకే, అంటే ఆ టైం వరకు లాక్ చేస్తారంటారా మరి?
ఏం చేస్తారో ఇక చూడాలి, చూసి టైం చెప్తారు.
ఆ, సమయం చెప్తే కాలం అంతే చెప్పుకుంటూ పోతుంది.
ఓకే
ఉమ్. సార్ మరి ఇప్పుడు మొత్తానికైతే ఎట్టి పరిస్థితుల్లో 10 ఏళ్ళు అయితే సమయపాలన ఇట్లా కాలక్షేపం చేసిండు మరి కేసీఆర్. మరి ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి కూడా అట్లనే చేస్తాడేమో అనే ఆలోచనతో అయితే ఉన్నది ప్రస్తుతానికైతే. చేస్తాడని ప్రజలు నమ్మినా తెలంగాణ ప్రజలందరూ నమ్మి గెలిపించారు రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయంలోకి తీసుకొచ్చిర్రు. మీరు అనేది ఏంటంటే, సార్ అనేది ఏంటంటే మరి ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారు కొద్దిగా ఖచ్చితంగా ప్రజలపైన దయ చూపి కేసీఆర్ పైన కొద్దిగా ఆగ్రహం పెట్టి మంచిగా ఏదైతే సిట్ని పెట్టి ముందుకు నడిపిస్తే బాగుంటుందని మరి కె వీరారెడ్డి గారు అంటున్నారు. మరి ఏం జరుగుతుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది సార్.
సార్ దయ చూపించుడు కాదు సార్, దయ అని కాదు.
ఆ, ఉమ్,
తప్పు చేసిన వాడిని శిక్షించాలి.
ఉమ్,
శిక్షించే అధికారం నీకు ఇచ్చిండ్రు ప్రజలు.
ఉమ్, ఉమ్,
ఆ అధికారాన్ని నువ్వు ఉపయోగించుకొని శిక్షించాలి కానీ దయ కాదు.
ఉమ్,
దయ అనేది ప్రజలకు దయ చేసేది ఎవరు ఉండరు.
ఉమ్,
తప్పు చేసిన శిక్షించాలి. తప్పు ఎవరు చేసిండ్రో సిట్ నిర్ణయిస్తారు, పోలీస్ అధికారులు నిర్ణయిస్తారు.
ఉమ్, ఉమ్,
ఏ సిబిఐ కానీ ఏ జడ్జి కానీ చేయరు.
ఉమ్.
పోలీసు సిట్ అంటే సిట్ ఎంబడి ఇంజనీర్లు కూడా ఉంటారు.
ఆ, సిబ్బంది మొత్తం ఉంటుంది.
పర్ఫెక్ట్ గా జరుగుతుంది అది ఇన్వెస్టిగేషన్. ఆ ఇన్వెస్టిగేషన్ జరగాలి.
మొత్తానికి ఇన్వెస్టిగేషన్ జరిగితే ఇక మొత్తానికి బండారం అంతా బయట పడుతుంది అంటున్నారు మీరు.
బండారం బయట పడుతుంది. ఆయన లోపటేసి చేయాలండి.
ఉమ్,
బయట ఉంచితే పక్కదారి పట్టిస్తాడు ఇన్వెస్టిగేషన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
డబ్బులు బాగున్నాయి, ఎవరికి పడితే అనిపిస్తాడు. ఇవాళ రేపు వాడిని డబ్బులు కమ్మి పోయేటోళ్ళు ఎక్కువ అయిపోతారు.
ఉమ్, మరి మొత్తానికి ఒక కేటీఆర్ ఒక అంటే ఇప్పుడు కేటీఆర్ చేసిన డ్రామా, ఇప్పుడు కేసీఆర్ కింద పడినా మీన పడినా అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో డ్రామా చేసిండు. ఈ డ్రామాలు కూడా
అది డ్రామానే అండి. ఇప్పుడు పట్టుకపోయి నువ్వు అది తీస్తే వెళ్ళిపోతావు కదా, అది కాల్ ఫ్రాక్చర్ అయిందా లేదా అని ఎక్స్రే తీస్తే ఆయన అసెంబ్లీలో పోదలుచుకోలేదు, రేవంత్ రెడ్డిని ఎదిరించదలుచుకోలేదు, రాజీనామా చేస్తాడు. 6-8 వారాల వరకు టైం తీసుకున్నాడు కదా.
సో ఏది కూడా ప్రూఫ్ అయితే బయటికి పడతలేదు సార్. ఇది కూడా కావచ్చు, మరి కాళేశ్వరం దగ్గర కూడా కావచ్చు, ఇంకోటి మేడిగడ్డలో ఇప్పుడు పోనీయట్లేదు కూడా, ప్రజల్ని కావచ్చు మీడియాని కావచ్చు ఎవరిని కూడా దాపరికం చేస్తున్నారు.
ఎందుకు మన ప్రభుత్వం ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక నువ్వు ఎందుకు ఆపుతున్నావు? పోలీసులు ఎందుకు జరుపుతలేవు? ఇది తెలుస్తలేదా? ఇది ఒకటి రాలేదా మీకు ప్రూఫ్?
సరే, మొత్తానికైతే ఇక సిట్ వేస్తే ఒకటి సిట్ వేసి లోపలికి దొబ్బుడు ఒకటే ఆలోచనతో మీరు ఉన్నారు సార్. ఇక మొత్తానికైతే
చూస్తేనే ఇవన్నీ బయట వస్తాయి. పైసలు కూడా వాళ్ళ వాళ్ళ ఆస్తులన్నీ గుంజుకొని వాళ్ళ లోపడేసి వాళ్ళందరి ఆస్తులు గుంజుకోవాలి, ఎవ్వరిని విడిచిపెట్టొద్దు.
విడిచిపెట్టద్దు.
నేనైతే అదే చేస్తాను
మీరైతే అదే చేస్తుంటారు. అంటే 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 వాస్తవమే అంటారు సార్, అది కూడా వాస్తవం.
100%.
ఎందుకంటే నిర్ణయాత్మకంగా స్పాట్ నిర్ణయాత్మకంగా ఏదైనా నిర్ణయాలు ఉంటేనే ఏదైనా జరుగుతుందని అనుకోవచ్చు కూడా.
రేవంత్ రెడ్డి హీరో అయితే ఇమీడియట్ తీసుకోవాలండి ఈ స్టెప్. ఆ ఇరిగేషన్ ఆయన దగ్గర తీసేయాలి.
అంటే రేవంత్ రెడ్డికి సవాల్ చేస్తున్నారా సార్ మీరు మరి?
సవాలే, ఇరిగేషన్ సిట్ వేయాలి, ఇరిగేషన్ ఉత్తమ్ దగ్గర తీసేయాలి, అప్పుడు కానీ న్యాయం జరుగుతుంది.
అప్పటిదాకా
ఇమీడియట్ ఆ గేట్లు ఇమీడియట్ ఆ మోటార్లు ఏందో చూపించాలి ప్రజలకు, అది ఎంత కుంగిపోయిందో చూపించాలి. అక్కడ పోలీస్ ఎందుకు పెట్టి రాణిస్తలేరు అది కూడా ఓపెన్ చేయాలి. అప్పుడు కానీ రేవంత్ రెడ్డిని హీరో అనుకుంటాం,
అప్పటిదాకా అంతే, ఇంకా
ఇక రాజకీయ నాయకుడే అనుకోవాలి.
అంతేనా sir? Okay sir, okay, thank you sir. మరి thank you sir.
Thank you, thank you.